Hello friends, welcome to our channel. ఈరోజు చాలా సింపుల్గా కష్టం లేకుండా ఒక మంచి చీరల ప్రీప్లేటింగ్ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఒక మాట అండి, వీడియో మాత్రం చాలా పెద్ద వీడియోనే మీతో షేర్ చేసుకోవాలనుకుంటుంది. ఎందుకు ఏంటి అనేది చెప్పాలనుకుంటున్నాను. మరి మీరు రెడీగా ఉన్నారా స్కిప్ చేయకుండా చూడటానికి? అది కూడా మొదటి నుంచి చివరి దాకా ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మరి నాకు చీరలను అలా తీసుకొచ్చి ఇచ్చారు. తీసుకొచ్చిన చీరల్ని ఇదిగో ఇలా వీడియో తీయటానికి రెడీ అవుతూ వీడియోకి ప్రిపేర్ అయిపోయాను. ఎన్ని చీరలు? మొత్తం 3 చీరలండి. 2 చీరలు అత్తగారివి, ఒక చీర కోడలిది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ చీరకైతే బోల్డ్ అన్ని టిప్స్తో మంచిగా వీడియో అయితే చేశానండి. ఆ టిప్స్ కూడా మన వ్యూవర్స్ అడిగిన వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడానికే అంతే. ఆ చీరను అలా పక్కన పెట్టేసుకున్నాను. కావాల్సినవి టేప్ కావాలి, పిన్నిస్లు కావాలి, సిజర్ కావాలి, అలానే స్ప్రే బాటిల్ కావాలి. ఈ స్ప్రే బాటిల్ గురించి కూడా మన వ్యూవర్స్ చాలామంది అడిగారు, ఏంటి ఆ స్ప్రే బాటిల్ అని. చెప్తా దాని గురించి కూడా. అంతకుముందు ఏప్రిల్ నెల తెప్పించిన పిన్నిస్లు అన్నీ అయిపోయినాయండి. మళ్ళీ ఇప్పుడు ఈ జూన్లో మళ్ళీ పిన్నిస్లు బాక్స్, పెద్ద బాక్స్ తెప్పించారండి. అంటే 12 కవర్లున్న బాక్స్ అదేనండి, 12 అబ్బాబాబా హోల్సేల్గా పెద్ద పిన్నిస్ల బాక్స్ తెప్పించుకున్నాను, రెడీగా పెట్టేసుకున్నాను. మరి ఈ జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 నెలలకి ఉపయోగపడతాయి కదా. ఇప్పుడైతే చీరని ప్లీటింగ్ చేయడానికి రెడీ అవుతూ షోల్డర్ ప్లేట్స్, కుచ్చిళ్ళకి కొలతలు ఇవన్నీ తీసుకోవడానికి ప్రిపేర్ అయ్యాను. మరి మనకి చీర ఇచ్చారు, ఎవరు తీసుకొచ్చి ఇచ్చారు, ఎవరిచ్చారు, ఇచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళే చీర కట్టుకునే వాళ్ళు కనుక మనకు వచ్చి ఇచ్చారనుకోండి, హాయిగా మెజర్మెంట్స్ తీసుకుంటాం. అమ్మ వాళ్ళు రాకుండానే వాళ్ళ అక్కో, వాళ్ళ చెల్లో, వాళ్ళ తమ్ముడో, వాళ్ళ అన్నో, వాళ్ళ హస్బెండ్ ఎవరో ఒకళ్ళు మనకు చీరలు తీసుకొచ్చి ఇస్తారు. అరే ఎలా అప్పుడు కొలతలు తీసుకోవాలంటే చాలా కష్టం కదా. అది టైలరు కొలిసే కొలత అనుకో, గుండె గువేల్ అంటే చీర కట్టడానికి రాదు, కుదరదు. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అన్నది మంచి వీడియో అయితే అదేనండి, రికార్డెడ్ వీడియో అయితే నేను చేసి పెట్టాను. షోల్డర్కి పిన్నీస్లు ఎలా పెట్టుకోవాలి, నడుము దగ్గర కొలత ఎలా తీసుకోవాలి, మిడిల్ పిన్నీస్ ఎలా పెట్టుకోవాలని చాలామందికి డౌట్ వచ్చింది. అది మనకు మనం కట్టుకునేటప్పుడు ప్రాబ్లం లేదు, ఎదుటి వాళ్ళు మనిషి లేకుండా శారీ ప్లీటింగ్ చేయాలి అంటే ఆ కొలత ప్రకారం ఎలా తీసుకోవాలి అని అంటేనే కష్టం. అందుకే చెప్పింది రికార్డెడ్ వీడియో అనని. ఆ వీడియో కొంచెం అమౌంట్ తీసుకొని అయితే నేను ఇస్తున్నానండి. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే ఇస్తాను. Insta ID Anu beauty clinic. ఇప్పుడైతే షోల్డర్కి కొలుసుకున్నాను, పిన్నిస్ పెట్టాను. నడుముకు కొలుసుకున్నాను, పిన్నిస్ పెట్టుకున్నాను. మరి మిడిల్లో పిన్నిస్ ఎలా అన్నదే కదా, దాని గురించే నేను ఇందాక చెప్పింది రికార్డెడ్ వీడియో ఇస్తాను అనని.
హైట్ ఎంతున్నారు అన్నది మనము రఫ్‌గా అడుగుతాం. వాళ్ళు రాకపోయినా మీరు హైట్ ఎంతున్నారండి అని 5, 5'2", 5'3" ఏదో చెప్తారు కదా! దాని ప్రకారం మనం షోల్డర్‌కి పిన్నీస్ పెట్టుకుంటాం. మరి నడుము కొంచెం సన్నగా ఉన్న వాళ్ళుంటారు, బొద్దుగా ఉన్న వాళ్ళుంటారు, బాగా బొద్దుగున్న వాళ్ళుంటారు. మరి అందుకని తీసుకోవాలి కాబట్టి నేనైతే ఏం చేస్తున్నాను అన్నది చెప్తా ఆ రికార్డెడ్ వీడియోలో. ఇప్పుడైతే ఈ చీరకి కుచ్చిళ్ళు ఎన్ని పోస్తున్నాను, ఎలా పోస్తున్నాను, ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కుస్తీ పడతారండి. ఆ చూపుడు వేలు, బొటన వేలు, ఈ చిటికెన వేలు పెట్టి ఇబ్బంది పడుతూ అబ్బబ్బబ్బబ్బా! పెయిను అని చెప్పి వదిలేస్తూ, మళ్ళీ పెట్టుకొని, మళ్ళీ పట్టుకొని, మళ్ళీ చేస్తూ, మళ్ళీ వదిలేస్తూ ఎంతో కష్టపడతారు కదా! అందుకే ఒకసారి, 2 సార్లు, 3 సార్లు. నేనైతే 2 సార్లు నటించాను. ఎన్ని ప్లీట్స్ పెట్టాలి ఏంటి అన్నది చక్కగా ప్లీట్స్ సెట్ చేశాను. పిన్నీస్ సెట్ చేసుకున్నాను. అంతే. ఈ చీరని అలా పక్కన పెట్టేసేసాను. ఇప్పుడు ఇంకొక చీర. ఈ 2 చీరలు అత్తగారివి అని చెప్పాను కదండీ! ఈ చీరల్ని రెండో చీరను కూడా పిన్నీసులు పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఇప్పుడు చూడండి, ఇందాక నేను మీతో మాటల్లో మాటలు చెప్తూ అలా ఏం చేశాను ఏంటి అన్నది చెప్పలా. ఎంత నడుముంది ఈ మేడం గారికి అంటే 55 అంటే 55 అంగుళాలు నడుము కొలత. అందుకని ఏం చేశాను, చివరి నుంచి 55 అంగుళాల నుంచి అలా ఒకటి వచ్చేదాకా మిడిల్లోకి వచ్చేసాను. చూడండి ఒకసారి. సెట్ చేసుకున్నామా, పిన్నీస్ పెట్టేసేసామా, అంతే. ఇప్పుడు షోల్డర్కి పిన్నీసులు పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. షోల్డర్ ఎంత ఉంది పొడవు? నేనైతే 43 అంటే 43 అంగుళాలు తీసుకున్నాను. పిన్నీస్ పెట్టేశాను. ఆల్రెడీ ఇందాక చూశారు కదా, కానీ ఇందాక నేను మాటలు చెప్పటానికి కుదరలా, మాటలు అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయా. అందుకని ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేశాను. కుచ్చిళ్ళకి గబగబా గబగబా పోసేసాను. చెప్పాను కదా, ఈజీగా ఎలా చేయొచ్చు ఏంటి అన్నది వచ్చిన వాళ్ళు చేసేస్తారు. రాని వాళ్ళు 1కి 2 సార్లు, 2కి 3 సార్లు అన్నట్టు చేస్తుంటారు, వదిలేస్తారు, చేస్తారు, వదిలేస్తారు. మొత్తానికి మన పని మనం చేసుకునేదాకా, వచ్చేదాకా మనం ప్రయత్నం చేస్తేనే ఆ వర్క్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కుచ్చిళ్ళకి పిన్నీసులు పెట్టేసేసాను. ఎన్ని ప్లీట్స్ పెట్టాను? మొత్తం 9 ప్లీట్స్ పెట్టాను. ఇందాకటి దానికి 6, 7 పెట్టేశాను. అయిపోయింది. ఈ 2 చీరల్ని కుచ్చిళ్ళు వాటికే పెట్టేసుకున్నాను. అదేంటబ్బా షోల్డర్కి ప్లీట్స్ పెట్టలేదేంటబ్బా అని అనుకుంటున్నారా? చెప్తానండి. ఇప్పుడైతే ఈ చీరల్ని ఐరన్ చేయడానికి రెడీ అవుతూ కుచ్చిళ్ళు వాటికి లైన్ ప్రకారం సెట్ చేసుకుంటూ పిన్నీస్లు ఇదిగో ఇలా సెట్ చేస్తూ పెట్టేస్తున్నాను. ఎన్ని పెట్టాను ఇందాక చెప్పాను కదా, 6, 7 పెట్టాను అని చెప్పి.
ఎన్ని కుచ్చిళ్ళ దగ్గర ఎన్ని పిన్నీసులు పెట్టాలి? మొత్తం 4 పెట్టేస్తే చాలండి. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్. ఇప్పుడు చివరి దాకా వచ్చాను. ఐరన్ చేసే విధానం గమనించండి, ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. ప్లఫీ ప్లీట్స్ కూడా ఈ మధ్య చాలామంది పెట్టించుకుంటున్నారు. దాని గురించి కూడా చెప్తాను మీకు. దానివల్ల కష్టం ఏంటి, సుఖం ఏంటి అన్నది చెప్తా. 2, 3, 4, 5, 6, 7, 7 ప్లీట్సా? ఆ తర్వాత పిన్నీసులు సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక ఐరన్ చేయడానికి రెడీ అవుతూ ఇదిగో ఈ బాటిల్ ఒక్కసారి చూడండి. చాలామంది మన వ్యూవర్స్ అడిగారు, ఈ వాటర్ స్ప్రే చేస్తున్నారు కదా, ఈ వాటర్ ఏంటండి అనని. ఐరన్ బాక్స్లో ఆ వాటర్ ఉన్నాయి అనుకోండి, మనకి ఈ బాటిల్తో పని లేదు. ఐరన్ బాక్స్లో వాటర్ లేకపోతే ఈ బాటిల్తో పని ఉంది. నా దగ్గర ఎటు ఐరన్ బాక్స్ అదేనండి వాటర్ బాటిల్ ఉంటుంది కాబట్టి ప్లెయిన్ మంచినీళ్ళతోని ఈ వాటర్ని స్ప్రే చేసేసాను, అంతే, ఏం లేదు. అదే ఐరన్ బాక్స్లో కూడా వాటర్ ఉండేటట్టయితే ఈ బాటిల్తో కూడా పని లేదు. నేను హెయిర్ కట్ చేసేటప్పుడు ఇదే బాటిల్, ఇప్పుడు ఈ చీరలను ప్లీటింగ్ చేస్తున్నప్పుడు ఇదే బాటిల్లో వాటర్ ఎప్పటికప్పటికి మార్చుకొని చక్కగా ఐరన్ చేయడానికి రెడీ అవుతాను. షోల్డర్కి పిన్నీస్లు ఎందుకు పెట్టలేదు అని మీకు ఒక పెద్ద డౌట్ వచ్చింది కదా, చెప్తానుండండి. ఇప్పుడైతే బాక్స్ ఫోల్డింగ్ చేయడానికి రెడీ అయ్యాను. చక్కగా సెట్ చేసుకున్నాను. ఇదిగో ఇలా నడుము దగ్గర మడుస్తాను చూసారా, కుచ్చిళ్ళ అదే కట్టుజంగ దగ్గర ఆ మడిచే క్లాత్ని ఇదిగో ఇలా మడిచేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఈ పమిటి కొంగును కూడా ఎంత చక్కగా మడతేస్తున్నానో చూడండి. మీకు స్టార్టింగ్ చెప్పింది అదే, బా చాలా సింపుల్, చాలా ఈజీగా చీరలను ప్లీటింగ్ చేస్తున్నాను అనని. ఇలా కనుక మనకి చీరల్ని ఇచ్చారనుకోండి, 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు అంటే ఎన్నో చీరల్ని మనం హాయిగా అలా ఐరన్ చేసేసి బాక్స్ ఫోల్డింగ్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసేయచ్చు. అసలు ఆ కుచ్చులు చూడండి ఎంత అందంగా భలే ఉన్నాయి కదా. ఆ రెడ్కి ఈ గ్రీన్ కలరు ఎంత అందంగా భలే ఉన్నాయే అని ఫీల్ అవుతూ బాక్స్ ఫోల్డింగ్ చేసేసాను. మరి కవర్ ఒకటే తగిలించటం తరువాయి. మీరే చెప్పండి, ఆ కుచ్చులు చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయండి. మడతేస్తున్నప్పుడు భలే అనిపించినాయి. ఈ చీరని బాక్స్ ఫోల్డింగ్ చేసి అట్లా పక్కన పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక చీర తీసుకున్నాను. ఈ చీరని కూడా ఆల్రెడీ ముందుగానే కుచ్చిళ్ళు పోసి పెట్టుకున్నాను కాబట్టి చిటికలో బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఎన్ని కుచ్చిళ్ళు పోసాను? మొత్తం 9 కుచ్చిళ్ళు పోసేసానండి. సన్నగా చిన్నగా కావాలి అని అంటాం, దానికి తగ్గట్టుగానే నేను ఇదిగో ఇలా మడతేసేసి చక్కగా పిన్నిసులు పెడుతున్నాను. ఇందాక ఒక శారీ చూసారు కదా, ఆ చీరని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందా? ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. ఈరోజు ఈ వీడియో ముందు చీరలను ప్లీటింగ్ చేసిన వీడియో తర్వాత మీతో షేర్ చేసుకున్నాను. తర్వాత రెడీ చేసిన వీడియోని ముందుగానే మీతో షేర్ చేసుకున్నాను. మరి ముందు ముందు వెనక వెనక ముందు. సరే, లైన్‌గా పైనుంచి ఎన్ని పిన్నిసులు పెట్టాను మొత్తం చెప్తూనే ఉంటాను కదా! 4 పిన్నిసులు పెట్టాను అని చెప్పి, ఇదిగో ఇక్కడ చూడండి అసలు ఐరన్నే చేయలేదు. పఫీ ప్లీట్స్ అని చెప్పాను కదా! ఎవరికి సుఖం, ఎవరికి కష్టము అంటే ఐరన్ చేసే వాళ్ళకి చాలా ఈజీ అండి. ఏం లేదు. ఆ పైన ఒక్క చోట ఐరన్ చేసి ఇదిగో ఇలా పఫీలు ప్లీట్స్ పెట్టేసి పిన్నిసులు సెట్ చేసేసి కట్టేటప్పుడు కట్టేస్తే చిటికలో చీర అయిపోయింది. షోల్డర్ ప్లీట్స్ మాత్రం పెట్టాలి కష్టపడి. ఆ తర్వాత కట్టుకుంటాం. బానే ఉంటుంది. కానీ ఎలా ఉండాలి? కట్టుకున్న ఆ పెళ్లి కూతురు కానీ ఎవరికి పఫీ ప్లీట్స్ శారీ కట్టుకున్నారో వాళ్ళు కుందనపు బొమ్మలా చూడటానికి భలే ఉంటారు. కానీ కదలకుండా నించోవాలి షోకేస్‌లో బొమ్మలా. అదే పెళ్లి కూతురు అనుకోండి కూర్చోవాలి, లెగవాలి, లెగవాలి, కూర్చోవాలి. అవి సరి చేసుకుంటూనే ఉండాలి. నాకైతే ఓకే. మీకు ఇష్టమైందా చేసిస్తాను. నేనైతే అంత ఇష్టపడను. ఎందుకంటే కదలకుండా కూర్చోవాలి కాబట్టి. అలానే ఒకళ్ళకి ఇద్దరికి నేను పఫీ ప్లీట్స్ శారీని కూడా ప్లీటింగ్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఇప్పుడు షోల్డర్‌కి పిన్నీసులు పెట్టలేదు. ఎందుకు ఏంటి అన్నది మీకు ఇప్పటికే డౌట్ వచ్చిందా? ఎందుకు పెట్టలేదు అంటే వాళ్ళు ఓన్లీ కుచ్చిళ్ళకే చాలండి. నేను నాకు ఇలా సింగిల్ ప్లీట్ పెట్టుకుంటాను. నాకు షోల్డర్ ప్లీట్స్ వద్దు అని చెప్పాను. అందుకని సింపుల్‌గా ఇలా 5 నిమిషాల్లో అయిపోయేటట్టుగా నేను రెడీ చేసుకొని ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అవుతూ మీతో షేర్ చేసుకోవడానికి ప్రిపేర్ అయ్యాను. ఇక్కడ కూడా గమనించారా? కుచ్చిళ్ళకి నేను కింద ఫాల్ గుట్టే దగ్గర ఐరన్ చేయలేదు. ఫ్లఫీ ప్లేట్స్ లానే పెట్టాను. ఆ కొంచెం మట్టుకు ఓకేనండి, బాగుంటుంది. అలానే ఇంకొక చీర ఉంది. ఆ చీరని ప్లీటింగ్ ఏంటబ్బా చేయలేదు ఇంకా చేస్తారా అన్న ఆలోచనతోనే ఉన్నారా? కాదు కాదండి, ఆ చీరను కూడా ప్రిప్లేటింగ్ చేస్తాను. కాకపోతే నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఆ చీరే ఈ చీర. ఈ చీరని ఐరన్ చేస్తూ ఎన్ని టిప్స్ చెప్పాను అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అంటూ ఉంటానే. నిజంగానే అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఈ చీర వీడియోతో.